తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చాలామంది ఈ మధ్యకాలంలో అవకాడో వైపు మరలుతా ఉన్నారు రైతులు. అయితే దీంట్లో వచ్చేటువంటి ప్రాఫిట్స్ ఎలా ఉంటాయి? ఒకవేళ పూర్తి స్థాయిలో ఈ పంట వేయాలనుకుంటున్నారా, లేదా ఇంటర్ క్రాప్గా కూడా అవకాడో వేయాలి అనుకుంటే ఎలాంటి సీడ్ వేయాలి, ఎలాంటి చెట్టును పెట్టాలి, దీంట్లో అసలు ఎన్ని రకాలు ఉంటాయి, వీటికి సంబంధించి కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో ఉన్నాం. బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి సంబంధించినటువంటి అధినేతతో మనం ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం, కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఒకసారి తెలుసుకుందాం. ఈ అవకాడోకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. హాయ్ రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నా సార్. మీరు ఎలా ఉన్నారు?
Sir fine sir, fine. Actual ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో ఈ ఫామ్ ఆయిల్లో కానివ్వండి, కొబ్బరిలో కానివ్వండి, చాలామంది రైతులు ఏంటంటే ఇంటర్ క్రాప్గా అవకాడోను ప్రిఫర్ చేస్తూ ఉన్నారు.
తెలంగాణ ఏరియాలో బాగా వేస్తున్నారు. అవును
చాలా వరకు చూసాం మేము కూడా కొన్ని విజిట్ చేసేప్పుడు.
సార్.
అయితే పూర్తి స్థాయిలో కూడా కొందరు రైతులు అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే అవకాడోలో ఎన్ని రకాలు ఉంటాయి అండ్ వీటికి సంబంధించినటువంటి ఈల్డింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, సో క్రాప్ ఎప్పుడు చేతికి వస్తుంది అన్నటువంటి పాయింట్స్ చాలామంది అడుగుతా ఉన్నారు. సో మన దగ్గర ఉన్నటువంటి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అండ్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అవకాడాలు వచ్చేసరికి ఉండడానికి చాలా రకాలు ఉన్నాయి సార్. అందులో మన క్లైమేట్కి బాగా అనుకూలమైనది అంటే మన క్లైమేట్ అండ్ మీన్స్ 40 degrees ఎబోలో ఉంటుంది ఏపీ తెలంగాణలో. 40 degrees above ఏది తట్టుకోవాలన్నా కూడా వెస్టిండీస్ గ్రీన్ బల్బు, తర్వాత రేడు, ఈ రెండు వెరైటీస్ తట్టుకుంటున్నాయి. ఆ తర్వాత 40 బిలో 40 degrees average మీద ఉన్నప్పుడు పింకర్టన్, ల్యాంబ్యాష్, మెక్సికన్ యాష్ అనేవి ఒక 3 వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు మెక్సికన్ యాష్, ల్యాంబ్యాష్ తర్వాత పింకర్టన్ అనేది ఏంటంటే కొంచెం మన అవకాడోని వచ్చేసరికి ఆయిల్ పర్సంటేజ్తో కొలుస్తారు. అంటే దాని యొక్క క్వాలిటీని ఎంత ఆయిల్ పర్సంటేజ్ ఉంటే అంత బెస్ట్ క్వాలిటీ కింద చూస్తారనమాట. మీకు పింకర్టన్, ల్యాంబ్యాష్, మెక్సికన్ యాష్ వచ్చేసరికి 20-21% ఆయిల్ పర్సంటేజ్ ఉంటుంది. హై వచ్చేసరికి హై హీల్డింగ్, అంటే హీల్డింగ్ హెవీగానే ఉంటుంది. తర్వాత రేటు మార్కెట్లో ప్రైస్ కూడా హెవీగా ఉంటుంది. అయితే మనకున్న వాతావరణం అనుకూలంగా ఉండదు కాబట్టి మనం వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేస్తున్నాం. తర్వాత మనకి చిత్తూరు, తర్వాత కర్ణాటక బార్డర్ ఏరియా వరకు మాత్రం మెక్సికన్ యాష్, ల్యాంబ్యాష్, పింకర్టన్ ఇస్తున్నాం. ఆ ఏరియా ఏంటంటే మినిమం 40 బిలో ఉంటుంది. ఆ ఏరియాలో హీలింగ్ వస్తుంది. ఆల్రెడీ మనం ఇచ్చిన రైతులకు కూడా హీలింగ్ స్టార్ట్ అయిందనమాట. తర్వాత మన ఈ లోకల్గా ఉన్న 40 అబోవ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న ఏరియాలోకి వచ్చేసరికి West Indies green bulb, రేడు ఈ రెండు పర్ఫెక్ట్గా సూటబుల్ అవుతున్నాయి. ఇవి వేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి మినిమం 10 to 12% oil percentage ఉంటుంది. మన రైతు వారీగా కూడా మినిమం మార్కెట్ ప్రకారం ఇప్పుడు 150 రూపాయలు మార్కెట్లో అమ్ముతున్నాం ఇప్పుడు ఇచ్చిన రైతుల దగ్గర నుంచి. ఆ రకంగా ఉన్నా కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్పడం జరుగుతుంది.
సో మార్కెట్ వాల్యూ అయితే ఓకే, బట్ ఇక్కడ ఏంటి అని అంటే రైతులు ఈ పంట పెట్టేటప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే డిస్టెన్స్ అనేది అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇంటర్ క్రాప్లో వేస్తూ ఉన్నారు. ఇంటర్ క్రాప్లో ఏంటి, పామ్ ఆయిల్లో దాదాపుగా 9 మీటర్లకి ఒక పామ్ ఆయిల్ చెట్టు ఉంటే మధ్యలో మధ్యలో ఒక 3 మీటర్స్కి 4 మీటర్స్కి ఒక అవకాడో పెట్టేస్తూ ఉన్నారు, అది నడుస్తుంది.
అవును,
బట్ కంప్లీట్గా ఇదే చేసేటువంటి వాళ్ళకు ఎంత డిస్టెన్స్లో పెట్టుకోవాలి?
ఇప్పుడు మనం ఆల్రెడీ అవకాడో గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ 2-3 years నుంచి చేస్తాను అండి. రైతులకి కొంచెం సమాచారం ఇస్తూ ఉన్నాం. ప్లస్ రీసెంట్గా మన ఆంధ్ర హార్టికల్చర్ ఆఫీసర్ కమిషనర్ గారు కూడా పిలవడం జరిగింది. అడిషనల్ కమిషనర్ గారు అవకాడో అసలు ఏంటి పొజిషన్ ఏంటి అంత సమాచారం మన దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. దాన్ని డెవలప్ చేయడానికి వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు.
మన దగ్గర ఉన్న సమాచారము ప్లస్ మనం సేకరించిన దానికంటే తెగుళ్ళు కావచ్చు, గ్రోత్ కావచ్చు, వగేరా వగేరా, హీలింగ్ ఎంత వస్తుంది, దానికి నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్లు ఏంటి, దాని గురించి కూడా మనం మాట్లాడటం జరిగింది. వాళ్ళు కూడా చిత్తూరు ఏరియాలో కొంత సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ రైతు వారికి మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎంత డిస్టెన్స్లో వేసుకోవచ్చు అనేది. పామాయిల్ తోటలో వచ్చేసరికి 74 మొక్కలు, 79 మొక్కలు మనం పామాయిల్ తోటలో వేస్తున్నామండి. అందులో 4 మొక్కలు మిడిల్లో, అంటే అవి కూడా ఎన్నైతే పామాయిల్ మొక్కలు వేస్తామో అన్ని మొక్కలు అవకాడో నాటుకోవచ్చు. తర్వాత ఇండివిజువల్గా మనం ఓన్లీ అవకాడో సాగు చేద్దాం అనుకున్నప్పుడైతే 15 x 15 మొక్కకి మొక్క 15 ఫీట్లు, సాలుకి సాలు 15 ఫీట్లు మెజర్మెంట్ తోటి మనకు 190, 195 ప్లాంట్స్ అయితే పడుతున్నాయండి.
ఓకే. ఇక్కడ అవకాడో క్రాప్ మన చేతికి రావడానికి ఎన్ని రోజుల టైం పడుతుంది?
ఇది వచ్చేసరికి మనకి థర్డ్ ఇయర్ క్రాప్ స్టార్ట్ అవుతుందండి.
హ్మ్.
మన third year minimum 10 to 15 kgs per plant తీసుకోవచ్చు.
హ్మ్.
ఆ లెక్కను చూసుకుంటే మనకి అంటే ఫోర్త్ ఇయర్, ఫిఫ్త్ ఇయర్ అయితే మినిమం ఒక 20 kg above వస్తాయి, 20-25 kgs వస్తాయి.
హ్మ్.
మనకు టోటల్గా 200 మొక్కల మీద ఒక 3 నుంచి 4 టన్నులు అయితే దిగుబడి తీసుకునే అవకాశం ఉందండి.
హ్మ్.
మినిమం యావరేజ్ మీద ఇప్పుడు 150 అమ్ముతున్నా కూడా 100 రూపీస్ కల వచ్చింది అనుకున్నా కూడా మనం యావరేజ్ మీద 3 లక్షల రూపాయలు ఒక ఎకరాకి నాలుగో సంవత్సరం నుంచి పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు మనం.
ఓకే. సో, ఇప్పుడు అవకాడో వేయాలి అనుకునే రైతులకు సో, మన ఫామ్ నుంచి ఎలా పంపిస్తారు? ఒక 5 ఎకరాల్లో ఫామ్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళకి.
చాలామంది ఇప్పుడు నేను లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా అవకాడో ఇస్తా వస్తున్నాము. అందులో మేజర్గా ఈ 2 ఇయర్స్ నుంచే మామూలుగా అంటే అవి కొన్ని వీడియోస్ మనం వచ్చి ఫ్రూట్ రావటం, ఆ వీడియోస్ చూసి అవేర్నెస్ బాగా వచ్చి లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ నుంచి బాగా వెళ్తున్నాయని. ఈ సంవత్సరం అయితే రైతుల కోసం ఒక 40,000 మొక్కలు అయితే ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టడం జరిగింది. మీరు అడిగినట్టు ట్రాన్స్పోర్టేషన్ వచ్చి చాలామంది వాస్తవానికి బిఎన్ రెడ్డి నర్సరీ మాత్రమే తెలుసండి. నేను కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను వాళ్ళని చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ జస్ట్ ఫోన్ కాల్ చేస్తారు, మనం మొక్కలు పంపిస్తున్నాము. ఆ విధంగా జరుగుతుంది. మన ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే మీరు ఫోన్ చేసి నాకు ఆర్డర్ పెడితే మొక్కలు పంపిస్తాం, లేదా మీరు వచ్చి డైరెక్ట్గా చూసుకొని మొక్క తీసుకెళ్ళవచ్చు. రెండు ఫెసిలిటీస్ ఉన్నాయండి. మినిమం 500 మొక్కల పైన కనుకుంటే డెలివరీ ఫ్రీగా ఇస్తున్నాము. ఇలా 100, 200 మొక్కలు అయితే మాత్రం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఫార్మర్ ఇవ్వాల్సి వస్తుంది.
ఈ మధ్యకాలంలో మనం చాలా వెంచర్స్ చూస్తూ ఉన్నాం.
అవును సార్.
సో, అటు ఈ వెంచర్స్‌లో చాలామంది ఏం చేస్తున్నారంటే అవకాడోని చాలా ప్రిఫర్ చేస్తున్నారు. సో, వాళ్ళకేమైనా సప్లై చేస్తున్నారా మీరు?
ఇప్పుడు మనకు మేజర్గా వచ్చేసరికి 70% వెంచర్లు ఏపీ తెలంగాణలో 70% వెంచర్లకి బిఎన్ రెడ్డి నర్సరీ గురించి ఐడియా ఉంది సార్. చాలామంది కొంతమంది ఎంక్వైరీ చేశారు, కొంతమంది మొక్కలు తీసుకెళ్లారు, కొంతమందికి అయితే మేమే దగ్గరుండి ఇంక్లూడింగ్ శ్రీగంధము, మహాగని, అవకాడో 3 కాంబినేషన్లో వెంచర్లు చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్లాంటేషన్తో సహా మొక్కలు మేమే, ప్లాంటేషన్ మేమే, డ్రిప్ ఇంక్లూడింగ్ మొత్తం తీసేసుకొని కాంట్రాక్ట్ బేసిక్లో చేసిస్తున్నాము. అలానే సేమ్ టైం రైతుకు కూడా కొంతమందికి ఏంటంటే చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కాకపోతే చేసుకునేంత టైం దొరకదు.
హ్మ్.
అలాంటి వాళ్ళకు కూడా మేము డ్రిప్పుతో సహా వాళ్ళు చేను కనుక దున్నిచ్చి ఇచ్చేస్తే ఇంక్లూడింగ్ ప్లాంటేషన్ మొత్తం చేసేసి వాళ్ళకి అప్పచెప్పేసి వస్తూ ఉంటామండి.
హ్మ్.
అది మినిమం ఒక 5 ఎకరాల పైన ఉంటే మనం చేయడానికి పాసిబుల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ రీసెంట్గా అద్దంకి కావచ్చు, కనిగిరి కావచ్చు, లేదా తెలంగాణలో చాలా వెంచర్లు ఎకరంలో ప్లాంటేషన్ చేసి 22 సెంట్లు లేకపోతే 10, 11 సెంట్లు అలా అమ్మటం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి చాలా మందికి ఇవ్వడం జరుగుతుందండి. మనకి అంటే నేను ఈ రేంజ్లో ఒక 40,000 50,000 మొక్కల్ని పెంచుతున్నాను అంటే రైతులతో పాటుగా వెంచర్ల వాళ్ళకి కూడా మనకు ఆల్రెడీ ఆర్డర్లు ఉన్నాయి కాబట్టి ఇంత నేను ధైర్యంగా ఇంత పెంచగలుగుతున్నాను.
అంటే ఇప్పుడు రైతులు చాలామంది ఏంటంటే ఈ అవకాడో పండించాలి అనుకునేటువంటి రైతులకు ఇటు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి హార్టికల్చరల్ డిపార్ట్మెంట్కి సంబంధించి మొన్న సబ్సిడీస్ లాంటివి ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ప్రజెంట్ అవకాడోకి వచ్చేసరికైతే సబ్సిడీ అనేది ఇంకా ప్రొవైడ్ చేయలేదండి. ఒక చిత్తూరు డిస్టిక్ మాత్రమే సబ్సిడీ ఇస్తున్నారు, ఎకరాకి 12,500. అలానే మనకి లోకల్గా ఏపీ మొత్తం కూడా ఇవ్వమని చెప్పి మనం కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని, హార్టికల్చర్ కమిషనర్ గారిని అడగడం జరిగింది. వాళ్ళు కూడా మన అంతా అంటే మా దగ్గర ఉన్న డేటా అంతా తీసుకోవడం జరిగింది. త్వరలో ఏమన్నా ఉంటే అవకాశం, కొంచెం ఫండ్స్ కనుక హెవీగా ఉన్నప్పుడు దీనికి కూడా సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉందండి.
ఓకే. అంటే మన దగ్గర దాదాపుగా కూడా ఏంటంటే అవకాడోకి సంబంధించిన ప్లాంటేషన్స్ అనేది ఇప్పటివరకు ఇంకా లేవు. సో లేనటువంటి ఈ ప్లాంటేషన్కి సంబంధించి ఇప్పటి నుంచి దాదాపుగా ఒక 3 సంవత్సరాల టైం తీసుకుంటే సో క్రాప్ అనేది చేతికి వస్తుంది. సో ఈ క్రాప్ని మళ్ళీ సేకరించుకొని రైతు అది ఎక్కడికి పంపించాలి, దానికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా చొరవలు తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి ఇన్ ఫ్యూచర్?
ఓకే, దీని గురించి అవకాడో అనేది ఏంటంటే సార్, ఇప్పుడు మనకంటే కొత్త కానీ ఫారెన్లో విపరీతంగా వాడుతున్నారు సార్. వాళ్ళు డైట్లో అంటే మనం ఇడ్లీలు దోశలు ఎలా అయితే తింటామో వాళ్ళు ఫారెన్లో అయితే మార్నింగ్ ఓన్లీ అవకాడో తినేసి ఇది చేస్తున్నారు అనమాట. అంటే అంత హెల్దీ ఫ్రూట్ ఇది. రాబోయే రోజుల్లో మనకు కూడా అవేర్నెస్ వస్తుంది. 10 ఏళ్ళల్లో ఒకళ్ళు అమెరికాలోను, ఇటలీలోను, జర్మనీలోను ఉండటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అవకాడో గురించి మనకంటే ముందు వాళ్ళు అవేర్నెస్ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి అవకాడో గురించి అయితే తెలిసి అందరికీ తెలుసు అండి. ఇవాళ మార్కెట్లో సరిగ్గా దొరక్క ఇబ్బంది పడుతున్నారు తప్పితే అవకాడో కనుక సఫిషియెంట్గా మార్కెట్లో దొరికితే కొనటానికి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. ప్లస్ మనకి ఎక్కడికి వెళ్ళినా అంటే హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే ఏదన్నా యోగా మన మంత్రి సత్యనారాయణ గారు లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా మేజర్గా చెప్పేది అంటే అవకాడో అనేది మంచి హెల్దీ ఫ్రూట్. అవకాడో తినటం వల్ల హార్ట్కి సంబంధించిన రోగాలని 99% రికవరీ చేస్తుంది. ఇది ఒమేగా 3 యాక్సిడెంట్స్ అనేది దీంట్లో ఉండటం వల్ల అవి బాగా పనిచేసేసి మనకి హార్ట్ స్ట్రోకులు రాకుండా ఉపయోగపడుద్ది అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు అవకాడోని 100% ఇష్టపడతారు. మార్కెట్ పరంగా రైతు వారికి ఎటువంటి డౌట్ అవసరం లేదు. ప్రజెంట్ ఇప్పుడు మనం ఇచ్చిన రైతులు కొంతమంది మదనపల్లి ఏరియాలో పండిస్తున్నారు, 150 రూపాయల కాడికి వాళ్ళు అమ్ముతున్నారు అనమాట. మనకి ఇటు చూస్తే హైదరాబాదు, ఇటు చూస్తే కర్ణాటక, తర్వాత విజయవాడ, మంచి పెద్ద పెద్ద మార్కెట్లు ఉన్నాయి, నో ప్రాబ్లం అండి.
బేసిక్గా ఏ పంట వేసినా కూడా రైతులు ఆలోచించేది ఏంటంటే తెగుళ్ళ సమస్య అనేది ప్రధానంగా ఆలోచిస్తూ ఉంటారు. సో దీంట్లో వచ్చేటప్పటికి ఎలాంటి తెగుళ్ళు ప్రధానంగా వస్తూ ఉంటాయి?
దీంట్లో వచ్చేసరికి పిండి నల్లి అనేది ఒక రకంగా వస్తుంది సార్ ఆకు మీద. తర్వాత స్టెమ్ బోరర్ అనేది ఒక ప్రాబ్లం వస్తుంది, అంటే కొమ్మలకు వస్తుంది, కొమ్మలు కటింగ్ ప్రూనింగ్ చేసుకోవటం వల్ల. ఇది వచ్చేసరికి మొత్తం ఒక పీడిఎఫ్ సిస్టమ్, అంటే ఎలా అంటే మొక్కకి మొక్కకి 15 ఫీట్లు పెట్టాలా, తర్వాత 1 feet 1.5 feet 1.5 feet width తోటి హోల్ తీయాలా, తర్వాత పశువుల ఎరువు ఒక 5 కేజీలు, తర్వాత single super phosphate, vermi compost, ఇలా మొత్తం మందులు సంబంధించి ప్లస్ వచ్చిన పిండి నల్లి కావచ్చు, లేదా స్టెమ్ బోరర్ గురించి తెగులు గురించి కావచ్చు, తర్వాత ప్రతి ఎవ్రీ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఎంత దీనికి మనం మెన్యూర్ వేయాలా, సెకండ్ ఇయర్ ఎంత మెన్యూర్ వేయాలి, ఇదంతా కూడా ఒక పీడిఎఫ్ సిస్టంలో మేము తయారు చేసి ఉంచాం సార్. అది ఆల్రెడీ రైతులకు సప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే డౌట్ ఉంటే నాకు ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు మన దగ్గర కొన్నా లేకపోతే పక్కన కొన్నా ఎక్కడ ఎలా అయినా కావచ్చు, రైతు అనేవాడు అంటే మొక్క ముందు గ్రో చేయాలా, హీలింగ్ తీసుకోవాలి కాబట్టి బయట కొన్నా సరే వాళ్ళకి ఆ పీడిఎఫ్ సిస్టమ్ మేము పంపిస్తాము. ఆ సమాచారం అంతా ఇవ్వడం జరుగుతుంది. 100కు 100% దాంట్లో పర్ఫెక్ట్గా సమాచారం ఉంది. అందులో కూడా ఏదైనా డౌట్ వచ్చి అర్థం కాకపోతే మాకు కాల్ చేయండి, నేను నాకు ఫోటో పెట్టండి మొక్క గురించి, మీకు సమాచారం ఇవ్వడానికి రెడీగా ఉంటాం sir.
Thank you Balanagireddy గారు. Thank you so much. ఎందుకంటే అవకాడో పండించాలన్నటువంటి రైతులకు కంప్లీట్ అవగాహనతో పాటుగా ఒక పీడిఎఫ్ను కూడా ఇస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ నర్సరీ కూడా ప్రొవైడ్ చేయదు. ఎందుకంటే ఒక మొక్కను తీసుకెళ్ళామా, మన పొలంలో నాటామా, అది పెరుగుతుందా, దానికి సంబంధించినటువంటి యూరియా డిఏపి వేస్తున్నామా, అది ఎదుగుతుందా అన్నటువంటి వరకే మనం ఆలోచిస్తూ ఉంటాము. కానీ కేవలం మీరు ఆ మొక్కకు సంబంధించినటువంటి ఒక ఫోటో పెడితే దానికి ఏ తెగులు వచ్చింది, దానికి ఏం వాడాలి అనేటువంటి కంప్లీట్ డేటాతో కూడినటువంటి పీడిఎఫ్ కూడా not only avocado, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటివరకు మనం చూసినటువంటి నర్సరీలో చూసినటువంటి అనేక రకాల పండ్ల మొక్కలకి, అంతేకాకుండా మనం గార్డెనింగ్ చేస్తున్నటువంటి మొక్కలకు కావచ్చు, ఇట్లాంటి అన్ని రకాల వాటికి కూడా ఒక పీడిఎఫ్ను పంపించి వాటిలలో వచ్చేటువంటి తెగుళ్ళు కావచ్చు, సమస్యలకు కావచ్చు, అన్నిటికీ కూడా మేము పీడిఎఫ్ పంపించడంతో పాటుగా ఎల్లప్పుడూ కూడా రైతుకు అండగా నిలబడతాం అనేది బిఎన్ రెడ్డి ఫార్మ్స్ అధినేత చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. ఇఫ్ మీరు కూడా అవకాడో పండించాలి అనుకుంటే, కంప్లీట్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ దాంతో పాటుగా మీరు పొందాలనుకున్నటువంటి లాభాలను అవకాడో ద్వారా ఎలా పొందొచ్చు అనేటువంటి విషయాలను కూడా నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ చూసినటువంటి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.